Vijayabhaskar గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. బిజెపితో పొత్తు దాదాపుగా ఖరారు అయిపోయిందని చెప్పి అందరూ అంటున్నారు. ఆల్రెడీ ఫిగర్స్ కూడా ఫైనలైజ్ అయినాయి, అయ్యాకనే ఈయన ఢిల్లీకి వెళ్ళారని చెప్పి అంటున్నారు. ఇది రాజకీయంగా పైనుంచి చూస్తే, కింద నుంచి చూస్తే కార్యకర్తలకు చాలామందికి ఈ పొత్తు మీద ఎవరు పెద్దగా ఇష్టపడట్ల, వ్యతిరేకత వస్తుంది జనంలో. అంటే ఒకటేంటంటే బీజేపీ కారణంగానే ఇంత విధ్వంసం జరిగింది ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోవటానికి, విధ్వంసం చేయటానికి నరేంద్ర మోడీ అపారమైన మద్దతు ఇవ్వటం కారణంగానే ఇదంతా జరిగిందనే ఆగ్రహం జనంలో ఉంది. Not only T D P people, common పీపుల్లో కూడా అదే ఉంది. అట్లాగే బీజేపీ జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఆయనకు వ్యతిరేకంగా మారిన మైనారిటీలు తెలుగుదేశం వైపు మొగ్గుతున్న టైంలో ఇప్పుడు తెలుగుదేశం బీజేపీతో చేతులు కలిపితే మైనారిటీలు మళ్ళీ దూరం అవుతారనే వాదన ఒకటి వినిపిస్తూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా ఈ పొత్తు తెలుగుదేశానికి నష్టదాయకంగా పరిణమిస్తుందేమోనన్న ఆందోళన తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఉంది, కార్యకర్తల్లో ఉంది, ప్రజల్లో కూడా ఉంది. మరి ఎందుకు ఈ స్టెప్ తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? దీన్ని ఎలా సమర్థించుకుంటారు రేపు? అంటే ప్రజల్లో సానుకూలత ఎలా తెచ్చుకుంటారు ఈ పొత్తు మీద?
మీరు వాస్తవంగా మీరు ఇప్పుడు చెప్పినవన్నీ వాస్తవాలేనండి. ప్రతి కార్యకర్త మదిలోనూ, ఆ తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, సామాన్యుడి మదిలోనూ ఈ ఆలోచనలు ఉన్నాయి. దాన్ని మనం గ్రౌండ్ రియాలిటీని మనం కాదనలేము. కాకపోతే ఈ ఎన్నికలను మనం ఒక ప్రత్యేకమైన దృష్టితో చూడాలి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికలు ఆంధ్ర రాష్ట్ర చరిత్రను, గతిని మార్చే ఎన్నికలుగా మనం చూడాలి. ఎందుకంటే విభజించబడిన ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళడానికి ఆయన వంతు ప్రయత్నాలు ఆయన చేశాడు. మరి జనాలకి ఏమి నచ్చలేదో రీజన్స్, కారణాలు ఇప్పుడు పోస్ట్ మార్టం చేసుకుని చాలా కారణాలు చెప్పుకుంటూ వచ్చారు. ఏ విధంగా అయినా కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన విధ్వంసం ఆంధ్ర రాష్ట్రంలో బహుశా ఈ ప్రపంచం మొత్తంలో కూడా ఏ ప్రజల చేత ఎన్నుకోబడిన ఎక్కడా జరిగి ఉండదు, అంత విధ్వంసం జరిగింది.
ఏ ఎక్కడ ఎక్కడ జరిగి ఉండదు. అవును.
ఈ విధ్వంసం తర్వాత తిరిగి కోలుకొని మళ్ళా పట్టాలు ఎక్కాలి అంటే ఒక పని చేసే నాయకుడు కావాలి. మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన వరకు ఆ పని చేసిన చరిత్ర కానీ, పని చేయగలడు అని ప్రజలు నమ్మే నాయకుడు కానీ చంద్రబాబు నాయుడు గారే కనపడతారు. ఇప్పుడు మనకి రాష్ట్రంలో కనపడుతుంది ఇద్దరే నాయకులు, చంద్రబాబు గారు ఒకళ్ళు, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, చంద్రబాబు గారి పాలన చూశారు జనం. కాబట్టి ఇది ఒక చారిత్రాత్మక ఒక ఎన్నికలుగా ప్రజలు భావించాలి, రాజకీయ పార్టీ కార్యకర్తలు కూడా భావించాలి. గతంలో ఎన్నో జరుగుండొచ్చు, బీజేపీతో గొడవ పడ్డారు, బీజేపీని వ్యతిరేకించారు, అది వ్యక్తిగత వ్యతిరేకత కాదు, కేవలం రాష్ట్ర రాష్ట్రం కోసం వ్యతిరేకించారు. వ్యక్తిగత మోడీ గారి మీద చంద్రబాబు గారి వ్యతిరేకత, వ్యక్తిగత వ్యతిరేకత ఉంటుందండి ఎవరు నమ్మం, ఎందుకంటే ఆయన రాష్ట్రం కోసం విభేదించారు. కాబట్టి ఆ కోణంలోనే ఇప్పుడు ఇరు పార్టీల కార్యకర్తలు చూడాలి. ఎందుకంటే మీరు అన్నట్టు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు, బీజేపీ కార్యకర్తలు కూడా ఇష్టం ఉండకపోవచ్చు ఇది.
కార్యకర్తలకు ఇష్టం ఉండదు.
కార్యకర్తలకు ఇష్టం ఉండకపోవచ్చు, ఆ ఆ పార్టీని సమర్థించే కొన్ని సామాజిక వర్గాల వారికి ఇష్టం ఉండకపోవచ్చు.
అవును. అవును.
కానీ వాళ్ళు
మాకు సీట్లు లేకపోయినా పర్లేదు, ఓట్లు లేకపోయినా పర్లేదు, తెలుగుదేశంతో కలవటానికి లేదనే వాళ్ళు ఉన్నారు.
అది చాలా తేలికండి మాట చెప్పటం.
అవును.
మనం ఓడిపోయినా పర్లేదని తెలుగుదేశం కేడర్లో కూడా అంటారు. కానీ ఒక రాజకీయ పార్టీని జగన్మోహన్ రెడ్డి లాంటి పరిపాలనలో వ్యక్తి పరిపాలనలో ఉన్న రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో తెలుగుదేశం ఎదుర్కొన్న ఇబ్బందులు ఇంకో ఐదేళ్ల పాటు ఎదుర్కొని నిలబడి పోరాటం చేయగలగాలి అంటే దానికి చాలా ధైర్యం కానీ ఆర్థిక వనరులు కానీ ఉండాలి. కార్యకర్తల ఆవేశంలో బీజేపీ వద్దు, మనం కా మనం సింగిల్గా వెళ్దాము అని ఎన్నైనా అనుకోవచ్చు. కానీ అధినేత అలా ఆలోచించరు కదా. ఇంకో ఐదేళ్ళు ఇదే జగన్మోహన్ రెడ్డికి అధికారం అప్పచెప్తే మా ఈ ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం అసలు భారతదేశ చిత్రపటం నుంచి కనుమరుగైపోయినా ఆశ్చర్యం లేదు. లేకపోతే అత్యంత పేద రాష్ట్రంగా అయిపోవాలి, లేకపోతే శాంతి భద్రతలు లేని రాష్ట్రంగానే తయారవ్వాలి.
ఇక అది అసలు ఊహించలేములేండి ఆ పరిణామాలు. కాకపోతే ఇప్పుడు ఒంటరిగా వెళ్తే ఓడిపోతాం, బీజేపీతో వెళ్తే గెలుస్తాం అనే ఇదేమన్నా ఉందా?
ఒంటరిగా వెళితే ఓడిపోతారు గెలుస్తాము అనే సమస్య గురించి అయితే ఈ పొత్తు కోసం అంగీకరిస్తారని నేను అనుకోవట్లేదండి. కేవలం ఈ రోజు భారతదేశంలో మనం అవునా కాదన్నా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ అన్ని వ్యవస్థలు అధికార పార్టీలకు కొమ్ముగాస్తున్నాయి. మనకి ఎన్నికలు ఫ్రీగా ఫెయిర్గా జరగాలి అంటే ఏదో ఒక అండలేని పరిస్థితి ప్రతిపక్షాలు కోరుకుంటున్నాయి. ముఖ్యంగా ఇది ఈ నేను ఈ మాట చెప్తే ఇంకో ప్రశ్న రావచ్చు, కర్ణాటకలో చేయలేదా కాంగ్రెస్, ఇంకో చోట చేయలేదా అని. ఎస్, కర్ణాటక చేసిన తెలంగాణలో చేశారు, బాగానే ఉంది. తెలంగాణలో ఎందుకు మీకు ఇబ్బంది లేకుండా ఎన్నికలు జరిగినాయి? బీజేపీ కూడా ఒక కంటెస్టెంట్, ఒక పోటీదారుడు అక్కడ, కాబట్టి అక్కడ వ్యవస్థల్ని మేనేజ్ చేయలేక. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీని వ్యతిరేకించడం వల్ల తెలుగుదేశం పార్టీని ఎన్ని రకాలుగా ఎన్నికల్లో ఇబ్బందులకు గురైందనేది ప్రజలందరికీ తెలుసు. మీకు కూడా బాగా గుర్తుండే ఆ రోజు సంఘటనలన్నీ కూడా.
అవును.
ఎన్నికలు జరుగుతున్నప్పుడే ఒక అధికార పార్టీ అధినేత ప్రస్తుత అప్పటికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఒకటికి పదిసార్లు బయటకు వచ్చి మీరు ఓటేయండి ఓటేయండి అని చెప్పాల్సిన స్థితి ఎందుకు కల్పించబడింది? ఎంతమంది అప్పుడు దాకా అధికారం చలాయించిన మంత్రులు కనీసం వాళ్ళ బూతుల్లోకి వెళ్ళి వాళ్ళు ఓట్లు వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. మనం వాస్తవంగా మాట్లాడుకుంటే వ్యవస్థలన్నీ కూడా ఎవరో ఒక పెద్ద స్థాయి పార్టీ కానీ నాయకులకు అనుసరణలో నడుస్తున్నాయి. వ్యవస్థలు పారదర్శకంగా నడిస్తే ఎవరికి అసలు ఎన్నికల గురించి బాధ లేదు. ఎవడి ప్రయత్నం వాడు చేసుకుంటాడు, ఎవడు గెలుపు వాడు గెలుస్తాడు.
ఎన్ని ఎన్నికల్లో పారదర్శకత లేదు, ఎన్నికలు స్వేచ్ఛగా జరిగే వాతావరణం కూడా లేదండి.
ఆ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో లేదండి.
సో ఇప్పుడు దానికోసమే అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సజావుగా జరిగే వాతావరణం ఉండాలంటే బీజేపీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకోవాలి.
అంతకు మించి వేరే కారణం నాకైతే ఏం కనపట్టల్లా. ప్రజా ప్రజాభిమానం లేదా అంటే ప్రజాభిమానం ఉంది, అధికార పార్టీ మీద వ్యతిరేకత లేదా అంటే వ్యతిరేకత ఉంది, దూరమైన వర్గాలు దగ్గర కాలేదా అంటే దూరమైన వర్గాలన్నీ దగ్గర అయినాయి. ఇంకా ఇప్పటిదాకా మీరు అన్నట్టు మైనారిటీలు తెలుగుదేశానికి ఒక అడుగు దూరంలో ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా దగ్గరకు వచ్చారు. ఇలా అన్ని వర్గాల ప్రజలు తెలుగుదేశం పార్టీని సమర్థిస్తున్న టైంలో ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వస్తుంది అంటే ఇక్కడ పొత్తు అవసరం తెలుగుదేశానికి ఎన్నికలు సజావుగా సాగాలి అన్న ఆలోచనతో మాత్రమే.
హ్మ్. హ్మ్.
కానీ రేపు కేంద్ర కేంద్రంలో ఉన్న వాళ్ళ ఆలోచనలు ఏంటి, ఇక్కడ ఎవరైతే గెలుస్తారో వాళ్ళతో పొత్తు పెట్టుకోవచ్చు అన్న ఆలోచన కావచ్చు, లేకపోతే ఎవరు గెలుస్తారో వాళ్ళకు ఒక అంచనా ఉంది కాబట్టి వాళ్ళతో కలిసి వెళ్ళటం వల్ల రేపొద్దున అటు ఇటు అయ్యి కేంద్రంలో ఏమన్నా అవసరపడితే ఆల్రెడీ ఉన్నాం కదా అని ముందే గుర్రాన్ని తీసుకెళ్ళి ఇంట్లో కట్టేసుకుంటున్నట్టు మాదిరిగా అయి ఉండొచ్చు.
అంచనా అవును. అవును. హ్మ్. హ్మ్.
రీజన్స్ ఏదైనా కానీ ఇప్పటికిప్పుడు మనం చెప్పలేము. బట్ మనకు అందరికీ కంటికి కనపడుతున్న రీజన్ ఏంటి అంటే ఎన్నికలు సజావుగా జరగాల్సిన స్థితి కల్పించటం కోసమే ఈ పొత్తుకి తెలుగుదేశం అంగీకరిస్తుందేమో అనుకుంటున్నాం.
హ్మ్.
అంగీకరించింది లేనిది రేపొద్దున కానీ
హ్మ్. తర్వాత
తెలియదు మనకి.
జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుల విషయంలో ఉదారంగా సహకరించింది కేంద్ర ప్రభుత్వం.
ఒక అప్పుల విషయం ఏంటంటే అన్నింటిలోనూ సహకరించింది.
హ్మ్.
ఐదేళ్ళు కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా అతను అడుగు ముందుకేసేవాడు కాదు.
హ్మ్. అన్నిట్లో సహకరించారు. మొన్న ఆ! ఎఫ్ఆర్‌బిఎం ఇవన్నీ పరిమితులకు మించిపోయి తెచ్చుకున్నారు.
అవును,
ఎక్కడా కూడా అతనికి హర్డిల్స్ వేసినట్టు లేదు.
లేదు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నప్పుడు రేపు ఒకవేళ నిజంగానే ఈ పొత్తు ఫలించి అధికారంలోకి వస్తే తెలుగుదేశానికి కూడా ఆ పార్టీ ఇదే విధంగా సహకారం అందజే సహకారం అందజేస్తుందా?
ఇటీవల కాలంలో బీజేపీ నాయకులు కానీ వాళ్ళ అధికార ప్రతినిధులు మాట తీరు చూడండి.
హ్మ్.
ఎప్పుడైనా కానీ బీజేపీ అధికార ప్రతినిధులు ఇప్పుడు ఏమంటే సడన్గా నాలుగు తిప్పేసి మాట్లాడేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు మేము మేము అందరం కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి మా ప్ర అంటే వాళ్ళ దృష్టిలో మేమంతా ఒకటే ఒకటే ప్రభుత్వం, అప్పుడు రాష్ట్రానికి కావాల్సిన ఏ అయినా కానీ కేంద్రం ఉదారంగా చేస్తుందనే చెబుతుండే.
హ్మ్. హ్మ్.
నువ్వు ముసుగులో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డికి సహాయం చేశారు, బహిరంగంగా కౌగిలించుకున్నాక సహాయం చేస్తారని ఆశించాలి మనం.
హ్మ్. హ్మ్.
ప్లస్ కేంద్రంతో సఖ్యత ఉండటం గతంలో డిఎంకే అన్న అన్న డిఎంకే ఇద్దరు కూడా కేంద్రంతో సఖ్యతతో ఉండి నిధులు తెచ్చుకున్నారు. ఆ రాజకీయాలు పోయినాయి. ఇప్పుడు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఏదో ఒక దాంతో పొత్తు పెట్టుకొని ముందుకు నడుస్తున్నాయి.
అవును.
కాబట్టి ఇక్కడ కూడా రాష్ట్రాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన అస్తవ్యస్తాన్ని సరిచేయాలన్నా, ఈ రాష్ట్రాన్ని మళ్ళా దారిలో పెట్టాలన్నా మనకి హ్యూజ్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ అవసరం. కేంద్రం ఉదారంగా స్పందిస్తే తప్పితే వీటిని సరిచేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితి. కాబట్టి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
రాజకీయం కోసం గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి మెడలు వంచుతాను రకరకాల మాటలు మాట్లాడాడు. అప్పటికి అభివృద్ధి అభివృద్ధి పదంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని కేంద్ర సహాయం పెద్దగా లేకపోయినా నడుపుకెళ్ళొచ్చు. కానీ ఈయన పూర్తిగా నాశనం చేసేసాడు కదా.
విధ్వంసం చేశాడుగా. అవును.
ఇప్పుడు మళ్ళీ సున్నాలోంచి మొదలెట్టాలి.
హ్మ్.
మళ్ళీ సున్నాలోంచి మొదలెట్టినప్పుడు మళ్ళీ మన ఎక్కడి నుంచైనా మనం ఎక్కడో పాతాళంలో ఉన్నాం, మళ్ళీ పాతాళం నుంచి భూమి మీద కన్నా తీసుకురా ఇంకా ఘోరమైన స్థితిలో ఉంది.
సున్నా కాదు, మైనస్‌లోంచి మొదలు పెట్టాలి. పద్నాలుగు పద్నాలుగులో విడిపోయిన నాటికంటే ఇంకా ఘోరమైన పరిస్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్. ఆ రోజు బ్రాండ్ ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్కి ఒక
ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రమ్మంటే రేపు వచ్చేవాళ్ళు ఎవరు?
లేరు, రారు.
వాళ్ళని కన్విన్స్ చేయాలి, ఒప్పించాలి, చేయ తేవాలి.
అవును. అవును.
లేదా ఉన్న వాళ్ళనే వాళ్ళ ఎక్స్పాన్షన్స్ అన్నీ ఇక్కడ పెట్టుకోండి, మీరు ఇక్కడే ఎక్స్పాండ్ చేయండి, మీకు సపోర్ట్ చేస్తామని.
అవును.
నాయకులకు కూడా ఒక ప్రశ్న ముందు నిలబడుద్దండి, ఏంటి మీరు మళ్ళీ ఐదేళ్ల తర్వాత మీ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోకపోతే మా పరిస్థితి ఏంటి అంటాడు. ఏ పెట్టుబడి పెట్టేవాడైనా కానీ అటు పెట్టుబడికి రక్షణ కావాలి కదా.
అవును. పెట్టుబడిదారుడు అంటారు. అవును.
ఇప్పుడు కేంద్రము రాష్ట్రము రెండిట్లోనూ ఒకే ప్రభుత్వం లేదా వాళ్ళ మిత్రపక్ష అధికారం ఉన్నప్పుడు పెట్టేవాడికి కొంచెం వెసులుబాటు ఉంటుంది, కొంచెం నమ్మకం ఉంటుంది.
అవును.
ఇక్కడ కాకపోయినా కేంద్రం అయినా ఆదుకుంటుంది, ఆ రోజు వాళ్ళ ప్రభుత్వంతో కలిసి పనిచేశాం కాబట్టి అనేది.
అవును. అవును. హ్మ్.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఉంటారు. కానీ వేరే అంటే వాళ్ళు లేకపోతే ఓడిపోతాం అన్న భయంతో అయితే మాత్రం కాదు కదా.
హ్మ్. ఓకే.
అవసరము అదే నేను ఇందాక అన్న, ఒక ఇది ఒక చారిత్రాత్మక ఎన్నికగా గమనించి కార్యకర్తలు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇష్టాయిష్టాలు ఎన్నైనా ఉండొచ్చు మనకి.
హ్మ్.
అంతిమంగా రాష్ట్రాభివృద్ధి కోరుకున్నప్పుడు కొన్ని మనకి ఇష్టం లేకపోయినా కానీ వ్యూహాత్మకంగా ఎత్తుగడ అనుకొని ముందుకు నడవాల్సిన అవసరం అయితే ఉందండి.
తర్వాత ఒకవేళ హ్మ్, ఎన్ని సీట్లు ఇవ్వొచ్చని మీరు ఎక్స్‌పెక్ట్ అంటే మీ అంచనా ఏంటి?
నాకున్న సమాచారం కానివ్వండి, లేదా బయట ఇప్పుడు వస్తున్న వార్తలను బట్టి వీటిని బట్టి చెప్పాలంటే అండి, బీజే బీజేపీ జనసేన మొత్తం వాళ్ళిద్దరూ ఉమ్మడిగా కానివ్వండి వేరువేరు కానివ్వండి మొత్తం మీద ఓ ముప్పై అసెంబ్లీ సీట్ల దాకా, ఒక నాలుగు ఐదు పార్లమెంట్ సీట్ల దాకా ఇస్తారని ఒక అంచనా ఉంది ఇద్దరికి కలిపి.
లోక్‌సభ సీట్లు, అసెంబ్లీ సీట్లు. హ్మ్. ఇద్దరికి కలిపి. హ్మ్.
అందులో వాళ్ళు ఎలా షేర్ చేసుకుంటారు అనేది ఇక వాళ్ళిద్దరు అంతరంగికంగా మాట్లాడుకోవాల్సి మాట్లాడుకుంటారని వింటున్నాం.
హ్మ్.
సో మోస్ట్లీ కూడా బీజేపీ వాళ్ళు అడుగుతున్న ప్రకారం అయితే అరకు ఒకటి, రాజంపేట ఒకటి, ఏలూరు ఒకటి అడుగుతున్నట్టున్నారు. కడప, రాజంపేట ఇంకే రెండు ఉన్నాయి.
హ్మ్. అరకు, రాజంపేట,
అరకు, రాజంపేట, ఏలూరు, రాజమండ్రి అనుకుంటాను.
ఏలూరు, రాజమండ్రి. హ్మ్. హ్మ్.
ఆ నాలుగు పార్లమెంట్ సీట్లు అడుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు మొదట్లో రాజంపేట నుంచి సీఎం రమేష్ గారు అన్న అనే మాట వినపడింది, కానీ ప్రస్తుతం సీఎం రమేష్ గారు కాదు, సత్య గారు పోటీ చేస్తారు, రాజ్కుమార్ గారు పోటీ చేస్తారు అని అంటున్నారు.
సత్యకుమార్. హ్మ్.
అరకులోనేమో వాళ్ళ వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం బీజేపీలో ఉంది గారు,
హ్మ్. మాజీ ఎంపీ కొత్తపల్లి గీత.
మాజీ ఎంపీ కొత్తపల్లి గీత గీత గారు అక్కడి నుంచి చేస్తారు అని బీజేపీ సర్కిల్స్లో వినపడుతుంది.
హ్మ్.
మన ఏలూరుకి సుజనా చౌదరి గారు కానీ ఇంకొకళ్ళు ఎవరన్నా కానీ అవ్వచ్చు అనే ఒక మాట ఇవి వినపడుతున్నాయి.
హ్మ్.
కాబట్టి వీళ్ళే అభ్యర్థులు అవుతారా లేకపోతే ఇంకా వేరే ఏమన్నా వస్తాయా అనేది నిన్న జరిగిన మీటింగ్ దీంట్లో నుంచి మనం చూడాలి.
ఓకే.
ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదు. కానీ బేసిక్గా అయితే అయ్యో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు పార్టీకి రెండు సీట్లు ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చినట్టే అని చెప్తున్నారు కదా, బందర్ ఒకటిను కాకినాడ ఒకటి.
కాకినాడ
సో ఈ నాలుగు రెండు ఆరు ఇంతకంటే మ్యాక్సిమం వెళ్ళరేమో అనుకుంటున్నాను నేను.
ఓకే అండి.
ఓకే.